భారతదేశంలో అంటరానితనం, కుల వివక్షత నిర్మూలనకు, మహిళోద్ధరణకు కృషి చేసిన గొప్ప సామాజికవేత్త మహాత్మా జ్యోతిరావు పూలే జీవితాన్ని అందరూ ఆదర్శంగా, స్ఫూర్తిగా తీసుకోవాలని నంద్యాల ఎమ్మెల్సీ ఇసాక్ బాషా పిలుపునిచ్చారు. గురువారం మహాత్మా జ్యోతిరావు పూలే 134వ వర్ధంతిని పురస్కరించుకుని నంద్యాల పద్మావతి నగర్ ఆర్చి వద్ద ఏర్పాటు చేసిన ఆయన విగ్రహానికి MLC Isaq Basha, municipal chairperson Mabunisa, vice chairman Gangisetty Sridhar, కౌన్సిలర్లు పురందర్ కుమార్, ఆరిఫ్ నాయక్, మేష చంద్రశేఖర్, కోఆప్షన్ సభ్యులు సలాముల్లా, వైసీపీ నాయకులు కల్లూరి రామలింగారెడ్డి, అనిల్ అమృతరాజ్, కాల్వ నాగరాజు, మునయ్య పార్థుడు, టివి రమణ, సోమశేఖర్ రెడ్డి, జాకిర్ హుస్సేన్, చింత శ్రీనివాసులు, భాస్కర్ రెడ్డి, కమ్మరి రాముడు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
ఈరోజు జ్యోతిరావు పూలే మహాత్మా వర్ధంతి సందర్భంగా మనం ఇక్కడ ఆయనకు నివాళులు అర్పించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఒక్కసారిగా అటువంటి మహానాయకుల గురించి మనము తెలుసుకోవడం ఎంతైనా అవసరము. ఆ రోజుల్లో దాదాపు 1830 1827న ఆయన జననం. ఆ టైంలోనే ఆయన విప్లవాత్మకమైన మార్పులు తేవాలి అని ఒక సదుద్దేశంతో ఎందరికో ఆదర్శప్రాయంగా ఈ రోజు వరకు విద్యలో ఎస్పెషల్లీ మహిళలకు విద్య అవసరము, తర్వాత అడుగారిన వర్గాలకు, నిమ్న జాతీయులకు విద్య అవసరము అని అప్పుడు పోరాడి వాళ్ళ కోసము విద్యను తీసుకొని వచ్చిన మహానేత మన జ్యోతిరావు పూలే. ఆయన ఏ రకంగా చేశాడు అంటే మనం ఎంతగా అయినా ఆయన్ని గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఆ రోజుల్లో మహతి అని అక్కడ ఉండేది. అంటే ఇక్కడ ఎస్సీ వాళ్ళతో సమానమైన అడుగారిన వర్గము వాళ్ళు బ్రాహ్మణ వీధుల్లోకి పోవాలి అంటే మెడకు నీళ్ళది కుండ పెట్టుకొని ఆ నీళ్లు వచ్చే రకంగా ఉండి నడుము పొరక పెట్టుకొని ఆ వీధిలోకి పోవాలి. అంటే పొరకతో క్లీన్ అయితా ఉండాలి, నీళ్లతో శుద్ధమయ్యి వెళ్ళిపోవాలి. మళ్ళా అక్కడ దూరం పోయిన తర్వాత పొరక కుండ ఆడ పెట్టేసి వెళ్ళిపోవాలి. అంత విపక్ష ఆ రోజుల్లో ఉండేది. అవన్నీ తప్పుడు విధానాలని వాళ్ళ కోసం పోరాడి యుద్ధం చేసిన వ్యక్తి ఈయన. ఆ టైంలో బ్రాహ్మణులు ఈయనను ఎంతగో అసహించుకోవడము, ఈయనకి ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టడము. ఎంత ఇబ్బందిరా అంటే ఈయన భార్య సావిత్రిబాయి పూలే వెళ్తా ఉంటే వీళ్ళ మీద కసితో మట్టి పేడ లాస్ట్ కు అశుద్ధం అతని మీద అశుద్ధం వేయాలన్నంత కసితో వీళ్ళు, నేను ఆ ఓరడు అనాలో అరగుడితో తెలియదు కానీ ఆ బుక్కులలో ఉంది, తిగిని చేత్తో తీసుకొని ఆయన మీద వేసేవాళ్ళు బ్రాహ్మణులు. వితంతులు మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు, వాళ్ళు కూడా సంతానం కనవచ్చు అని చెప్పేసి వాళ్ళ కోసం అని చెప్పేసి ఒక సంస్థను, స్వయం సహాయక సమాజ్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి వాళ్ళ కోసం అహర్నిశలు పోరాడిన వ్యక్తి. ఈయన గురించి చెప్పుకుంటా పోతే ఆయనది ఎన్ని సంస్కరణలు అంటే అన్ని సంస్కరణలు ఆయన ఉన్నాయి. సో ఈ సందర్భంగా ఆయన మరొక్కసారి మనం అందరం మననం చేసుకుంటూ ఆయన ఘన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం.
ఏదైతే వితంతులకు మళ్ళీ వివాహం చేయడము, వాళ్ళకు విద్యా బోధనలు అందించడము, సమాజంతో పోరాడి మాకు జ్యోతిరావు పూలే గారు అందించిన ఆశయాలతోనే ఈ రోజు మహిళలందరము ఇంతలా ఈ రోజు.
అణగారిన వర్గాలు వీళ్లకు చాలా చోట్ల అప్పుడు కొన్ని అగ్రకులాల వాళ్ళు అంటరానితనం అనేది ఉంటే దాని అంటరానితనాన్ని మాపు చేయాలా, కాబట్టి అగ్రకులాలతో సమానంగా అందరూ కూడా ముందుకు పోవాలనే ఉద్దేశంతో ఆయన చేసిన సంస్కరణలే ఇప్పుడు ఉన్నాయి. ఆయన మహాత్మా అని కూడా పిలిచేవాళ్ళు, అంటే ఆయన బిరుదు మహాత్మా అని బిరుదు కూడా ఇవ్వడం జరిగింది. అలాంటి అందరి కోవలో వెలిసిన అలాంటి వ్యక్తిని ఈ రోజు మనం స్మరించుకోవడం మన అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన.